ఎన్డీఏ కూటమి తరఫున నిన్న ఏమో అఖిలపక్షం మీటింగ్ కూడా ఇప్పుడే స్టార్ట్ అయింది కూడా. దీంట్లో ప్రధాన అంశం ఇది డ్యూటీ చేయకపోవడం అవుతుంది. ఏ మాత్రం చర్య తీసుకోకపోతే ప్రపంచ దేశాలంతా మద్దతు ఇస్తున్నాయి, తీవ్రమైన చర్య జరుగుతుంది. అటు మోడీ గారు, రాజ్నాథ్ సింగ్ గారు, అమిత్ షా గారు ఒకే మాట, మేము కని వినని ఎరుగని రీతిలో ఊహకు మించి వ్యూహాత్మకంగా పనిచేస్తాం. నేతన్యాహు ఇజ్రాయెల్ ప్రధాని ఆయన చెప్పినాడు ఒకే మాట, మీరు స్టార్ట్ చేశారు పాలస్తీనా వాళ్ళకు, మేము ఎండ్ చేస్తామని. ఇది పాకిస్తాన్కు హెచ్చరిక. ఏ మూకలైనా ఇలాంటి పని చేస్తే ఇది మతాలు పేరు చెప్పి, హిందూ మతం పేరు చెప్పి మీ మోడీకి చెప్పుకోపని ధిక్కార ధోరణిలో ఈ పని చేయడం పెద్ద అన్యాయం. అసలు Jammu Kashmir article three seventy ప్రకారం మన దేశంలో ఏకమైన తర్వాత ఎలక్షన్ జరిగినాయి. ఎంతో మంది పర్యాటకులు, మూడు కోట్ల మంది ఇప్పటికి పర్యాటకులు, దాంట్లో రికార్డు ఉంది. సర్వోన్నతంగా ఉంటే పాపం వాళ్ళు ఎవ్వరో తెలియకుండా వాళ్ళ భార్య సమక్షంలో భర్త.